హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే ఈవినింగ్ జావ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఈ మా వాళ్ళకి స్నాక్స్కి అయితే ఈవినింగ్ టైంలో సమ్మర్ కదండి, ఈ సమ్మర్కి అయితే ఇలా అయితే జావ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎంతమంది జావ అనేది లైక్ చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. జావ తాగడం వల్ల యూజెస్ ఏముంది అనేది. అలాగే జావ అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. నేనైతే ఎప్పటికీ సమ్మర్లో అయితే వీళ్ళకి డైలీ ఈవినింగ్ అయితే కంపల్సరీ అయితే చేసేసాను అనమాట. చాలా లైక్ చేస్తారు మా వాళ్ళు కూడా. అది కాక చాలా మంచిది కదా, విటమిన్స్ ఉంటాయి, కాల్షియం ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి కూడా. చాలామంది అయితే ఈవినింగ్ టైంలో తాగితే చాలా మంచిదండి. మనం పెద్దవాళ్ళే తాగాలని ఏం లేదు, చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. ఇది చాలా యూస్ఫుల్ కూడా అవుతుంది అనమాట. ఒకసారి చూడండి, ఇదైతే నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఏంది అనేది అయితే చూసాయండి. కొన్ని అయితే నేను ఒక చిన్న బౌల్కి అయితే తీసుకున్నాను అనమాట. జావాని ఇట్లా పిండిని తీసేసుకొని ఇట్లా వాటర్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నామో అంత ప్రిపేర్ చేసుకొని, నేనైతే చిన్నగా చిన్న కప్ అయితే తీసుకున్నాను అనమాట. కానీ చాలా వస్తుంది, ఫోర్ గ్లాసెస్ అయితే వస్తాయి అనమాట. చూడండి, త్రీ గ్లాసెస్ అయితే వాటర్ పోసేసుకున్నాను. వాటర్ అనేది మంచిగా బాగా బాయిల్ అవ్వాలి. నెక్స్ట్ పాలు కూడా అయితే మిక్స్ చేస్తున్నాను. కొంతమంది అయితే పాలు మిక్స్ చేస్తారు, కొంతమంది అయితే పెరుగు మజ్జిగ అనేది మిక్స్ చేసి తాగుతారు అనమాట, సాల్ట్ వేసుకొని. మా వాళ్ళు అయితే ఇలా బెల్లం వేస్తే అనమాట స్వీట్గా ఉంటే తాగుతారు అనమాట, ఎక్కువ లైక్ చేస్తారు. అందుకే నేనైతే ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేస్తాను అనమాట. చూడండి, వాటర్ అయితే కాగిపోయినాయి. నెక్స్ట్ అయితే ఇది దీంట్లో అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఎంత ఒక టెన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది. చాలా మంచిది హెల్త్కి అయితే. ఇది మనకి అప్పటికప్పుడు ఎనర్జీ కూడా ఇస్తుంది అనమాట. మార్నింగ్ కూడా మనం బ్రేక్ఫాస్ట్ టైంలో ఒక గ్లాస్ తీసుకున్న చాలు, చాలా మంచిది హెల్త్కి అయితే. చాలామంది వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. మార్నింగ్ ఒక గ్లాస్ అయితే తాగండి డైలీ, చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇట్లా దగ్గరకు అయిపోతుంది. కొంచెం ఒక ఇలాచీ వేసుకోండి టేస్ట్ కోసం. ఇంకా ఇది పిల్లలకైతే ఎక్కువ స్ట్రెంగ్త్ని ఇస్తుందండి. మార్నింగ్ ఇది అయితే ఈ సమ్మర్కి అయితే తాపియండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు, చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే పిల్లలు కొంచెం స్ట్రాంగ్గా కూడా అవుతుంది అనమాట. చూడండి, ఒక చిన్న కప్ అయితే నేను బెల్లం అయితే వేసుకుంటున్నాను. మనం ఎంతైతే తాగాలి స్వీట్ కావాలనుకున్న వాళ్ళు దాన్ని బట్టి క్వాంటిటీని బట్టి అయితే వేసుకోవచ్చు అనమాట. ఒక టెన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. ఇంకా చాలామంది అయితే వెరైటీ వెరైటీ అయితే ట్రై చేస్తూనే ఉంటారు. రాగి ఇడ్లీలని, దోశ చాలా మంచిది, అలాగో ట్రై చేయొచ్చు మనం. చూడండి, టేస్టీ టేస్టీ అయితే జావ రెడీ అయిపోయింది.
కొన్ని పాలు వేసుకొని ఇలా అయితే మిక్స్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఆఫ్ చేసుకుంటే చాలు, మనం రెడీ అయిపోయింది. చూడండి, నేనైతే ఇట్లా గ్లాసులోకి అయితే ఫిల్ చేసుకుంటున్నాను. దీనిలో కాజు ఇంకా బాదం అలాంటివి కూడా వేసేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారనమాట. ట్రై చేయండి. అది కాక దీంట్లో మనం ఎప్పుడు ఫుడ్ అనేది మంచిగా తీసుకుంటేనే మన హెయిర్కి కూడా చాలా యూస్ఫుల్ అవుతుందండి. అందుకని నేను చెప్తానే ఉన్నాను, హెయిర్ విషయంలో కూడా మంచి విటమిన్స్ ఉన్న ఫుడ్ తీసుకోండి అని చెప్పి. ఇలా మనం కాజు బాదం కూడా దీంట్లో మిక్స్ చేస్తున్నాం కాబట్టి మంచిగా జుట్టు కూడా చాలా హెల్తీగా అనిపిస్తుంది అనమాట. హెయిర్ కూడా మంచిగా ఉంటుంది. ఫుడ్ అనేది మంచిగా తీసుకోవడం వల్ల హెయిర్ అనేది గ్రోత్ అనేది అవుతుంది అనమాట. అలాగే చాలామంది షాంపూ గురించి అయితే కామెంట్ చేశారండి. నేనైతే ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ నేను షేర్ చేశాను, ఏ షాంపూ యూజ్ చేస్తాము ఏంది అనేది, ప్యాక్స్ గురించి. కానీ మేము చెప్పా కదండి డవ్ షాంపూ అయితే యూజ్ చేస్తాము అని చెప్పి. నా ప్రీవియస్ వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, మా వాళ్ళైతే తాగుతున్నారు. వీళ్ళైతే చాలా లైక్ చేస్తారండి ఇది ఈవినింగ్ టైం తాగడానికి. ఒక్కోసారి మార్నింగ్ కూడా ఇస్తాను అనమాట. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే టైంలో కూడా బ్రేక్ఫాస్ట్ ఏదైనా లైట్గా తీసుకున్నప్పుడు ఒక గ్లాస్ ఇది ఇస్తాను అనమాట ఇద్దరికి. ఇంకా అందరం అయితే తాగుతాం, ఫోర్ మెంబర్స్ అయితే ఇట్లాగా. ట్రై చేయండి, మీ ఇంట్లో పిల్లలు ఉంటే పెద్దవాళ్ళైనా సరే. చూడండి, మా వాళ్ళైతే కంప్లీట్ చేశారు. ఇదండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. Please subscribe.